దేశంలో మొదటిసారి మన రాష్ట్రంలో మొదటిసారి లబ్ధిదారునికి ఎక్కడ కూడా ఇబ్బంది ఈ గ్రాండ్ భారతీయ చేతుర్ ఉండదు ఆ లబ్ధిదారుని కాపాడుకోవాలి మార్కెట్ గాని బ్లాక్ మార్కెట్ గాని కొనుగోలు ఎలా ఉండదు తుటాగా ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి తక్కువ ధరకు మెట్రిక్ టన్ పన్నెండు వందల రూపాయలకి విక్రయించాలి ఈరోజు మార్కెట్లో లో కనీసం రెండు వేల మూడు వందల నుంచి రెండు వేల ఆరు వందల మధ్యలో ఇసు ధర ఉంటే ఈరోజు ప్రభుత్వం తన వంతు బాధ్యతగా ఆ లబ్ధిదారునికి ఒక్కొక్క ఇంటి పైన కనీసం యాభై వేల రూపాయల పొదుపును చూపెట్టాలి యాభై వేల రూపాయలు మిగిలాలి మేము సదుద్దేశంతో ఈ శాండ్ బజార్ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టేది మన జిల్లాలో మొట్టమొదట శాండ్ బజార్ మన ప్రాంతంలో మన కాంగిలో అంబు ప్రారంభించాము మన ప్రాంతానికి సుమారు మూడు వేల ఐదు వందల ఐదు అందులో మన జెయింట్పేట్ అందోల్ ప్రాంతానికి నూట ఎనభై ఐదు ఆ నూట ఎనభై ఐదులలో సుమారు నూట పన్నెండు ఇళ్ళు బేసి పచ్చిట్ అయింది పేమెంట్స్ రెగ్యులర్గా జరుగుతున్నాయి ఏ లక్ష్టిదానికైతే ఇల్లు మంజూరైందో కట్టలేకపోతున్నాడు అంత కారణాల వల్ల లేదా ఏ లబ్ధిదానికి ముందుకొచ్చి కట్టుకోవాలనే ఒక తపన ఉందో ఖచ్చితంగా ఎందుకంటే మొట్టమొదట కొత్తగా ఇల్లు ఎక్కువ ఏమో సరిపోతుందో లేదు పైసలు ఉదాయా లేదా కట్టగలుగుతావా లేదా ఇవన్నీ సందేహాలు ఉండే నెమ్మదిగా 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 అన్ని సందేహాలు కురిగిపోయి అందరికీ లబ్ధిదారులకు ఇల్లు కట్టుకోవాలనే ఆశకు ఆ ఆశ పెరిగింది మేము కట్టుకోగలుగుతాము మాకు సమయానికి పేమెంట్ వస్తుంది మాకు ఇష్ట అనేది తక్కువ ధరకు వస్తున్నది ప్రభుత్వమే బాధ్యత తీస్తున్నది అనే ఒక పాజిటివ్ సంకేతం లబ్ధిదారులు ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఉన్న వారికి జరిగింది ఇంకా ఎవరైతే గ్రామాలలో ఐదు పదిహేను వచ్చి ఇంకా కట్టుకోవాలంటుందో వారి కూడా ఖచ్చితంగా ఇల్లు మంజూరు చేస్తాము ఎవరు నిరాశ చెందే అవసరం లేదు ప్రతి లబ్ధిదారుని కళ ఇల్లు కట్టుకోవాలనేది కుటుంబ కళ ఇల్లు కట్టుకోవాలనేది ఆ కళ సహకరించే విధంగా నెరవేర్చే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను మరొకసారి